Tarak bro, congratulations,
Hello hello అండి. Thank you, thank you so much.
full happy.
Yes yes చాలా హ్యాపీగా ఉన్నా యాక్చువల్లీ.
Pushpa two సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా ఎంజాయ్ చేస్తున్నా, ఎంజాయ్ చేయాలనుకుంటున్నా. బట్ ఇంటర్వ్యూస్ కొన్ని వచ్చినాయి and when you called me up, I was very happy. నాకు ఫస్ట్ ఇది ఫినిష్ చేసుకుందాం. నిన్న యాక్చువల్లీ హైదరాబాద్కి వచ్చాను నేను.
Okay,
first వచ్చి మీకు కాల్ చేసి, ఓకే ఇది ప్లాన్ చేసుకుందాము, రిలీజ్ అయిన తర్వాత మిమ్మల్ని మీట్ చేద్దాం అనుకొని ఫస్ట్ ఇదే ప్లాన్ చేస్తున్నా. హోప్ఫుల్లీ టువర్డ్స్ the night ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుందేమో అని అనుకుంటున్నా.
thank you, thank you so much bro.
Thank you.
And Pushpa టూలో మీ క్యారెక్టరైజేషన్ చూసిన తర్వాత లిటరల్గా భయం వేసింది తెలుసా. సో మేము కేజీఎఫ్లో చూసిన తారక్ కానీ సో సైలెంట్గా సో అన్ని పనులు చూసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
అవును,
బట్ ఇక్కడ the complete change over. మీలో ఇలాంటి వైలెంట్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎస్.
సో అసలు ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
యాక్చువల్లీ అదే ఇదే ఆ, మీరు అన్నారు కదా ఎక్స్పెక్ట్ చేయలేదని. సో అలా ఏదైనా ఒకటి చెయ్యాలి అని నేను అనుకున్నా. That was my initial thought. And Devara చేసిన తర్వాత లక్కీలీ మన మైత్రి మూవీస్ ఈపీ గారు ఉన్నారు, సుబ్రహ్మణ్యం గారు. వాళ్ళ నంబర్ తీసుకొని ఆ, కొంచెం అక్కడి నుంచి రెఫరెన్సెస్ తీసుకున్నా. అండ్ అప్పుడు అసోసియేట్ డైరెక్టర్ ఆఫ్ పుష్ప అనిల్ గారు అని వాళ్ళతో కాంటాక్ట్లో వెళ్ళినప్పుడు నా ఫొటోస్ అండ్ షో రీల్స్ అని పెట్టిన వాళ్ళకి, and they were very happy. Sukumar sir చూపించారు. అక్కడి నుంచి సుకుమార్ సార్ చూసి గిల్కీ అని ఒక కన్నడ సినిమా చేసిన నేను.
యా
సో ఆ సినిమా వీడియోస్ అండ్ షో రీల్స్లో ఉన్న క్లిప్స్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు సుకుమార్ సార్. పిలిపించారు, లుక్ టెస్ట్ జరిగింది and you can see now ఎలా ఇదవుతుందని.
yeah ఫస్ట్ పార్ట్లో ఎండింగ్ వచ్చేటప్పటికి ఫహద్ ఫజిల్ గారిని అలా తీసుకెళ్ళిపోతారు.
అవును అవును,
సో ఈ సెకండ్ పార్ట్లో మిమ్మల్ని అలా తీసుకెళ్ళిపోయి అలా లేపేశారు.
<laughs> ఎస్
ఓ డి అంటే డి అనే టైప్లో అల్లు అర్జున్ గారితో మీరు యాక్ట్ చేశారు.
ఎస్
సో ఎలా ఉండింది సో విత్ అల్లు అర్జున్ గారు?
మీరే చూసారు ఇప్పుడు అల్లు అర్జున్ సార్ ఎలా మ్, అంటే వాళ్ళ యాక్టింగ్ గురించి, వాళ్ళ క్యారెక్టరైజేషన్ గురించి ఎంత హైప్ అవుతుంది. Everybody are saying that this is his career best performance అని. సో అలా ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నప్పుడు మనము కూడా ఈక్వలీ అది ఇవ్వాలి కదా. సో అప్పుడే ఆన్ స్క్రీన్ ఆ ఇది కనపడుతుంది, కెమిస్ట్రీ కనపడుతుంది. Chemistry is not just between hero and heroine, it is with other artist too.
Yeah, artist also.
So అది మనకు కుదిరింది, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది. All thanks to Sukumar sir. వాళ్ళ డైరెక్షన్ కరెక్ట్గా మనకి హెల్ప్ అయింది and today it is a bang on product on screen.
అంటే మెయిన్గా మీ క్యారెక్టరైజేషన్లో అయితే it was అనే not an a villain, psychotic villain.
Yes yes
So any homework have you done?
yes నాకు సుకుమార్ సార్ చెప్పినప్పుడు he was very particular. ఇలా ఈ క్యారెక్టర్కి ఏం చేసినా కూడా వీడు స్మైల్ చేస్తూ ఉంటాడు అని.
సో ఆడికి అరగుండు చేసినప్పుడు కూడా స్మైల్ చేస్తుంటాడు. మొత్తం సినిమాలో స్మైల్లో ఉంటుంది. ఎప్పుడు అమ్మవారు లుక్లో పుష్పని చూస్తాడో అప్పుడు మారుతుంది. అప్పటి వరకు ఈ లుక్ అదే స్మైలింగ్ యాటిట్యూడ్లోనే ఉంటుంది. సో కొంచెం హోంవర్క్ చేసిన దీని మీద, అంటే నార్మల్ స్మైల్ ఇస్తే అది వర్కౌట్ అవ్వదు.
సెట్ అవ్వదు.
కొంచెం ఆ బాడీ లాంగ్వేజ్ మీద వర్కౌట్ చేస్తే డిఫరెంట్గా కనపడుతుంది అని చెప్పి మిర్రర్ ముందు నిలబడి ఆ చూడడము, ఇది ఎలా ఉంటుంది అని. అండ్ వాయిస్ మాడ్యులేషన్ నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది ఇక్కడ.
ఓకే.
ఉమ్, ఆ పుష్ప చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క సినిమాలో బేస్ వాయిస్లో మాట్లాడతా. ఇప్పుడు దేవరాలో చూస్తే కూడా కొంచెం బేస్ వాయిస్ ఉంది.
యా
ఇక్కడ బేస్ వాయిస్ వద్దు, ఈ క్యారెక్టర్ కూడా కొంచెం సైకాటిక్గా ఉంది కాబట్టి కొంచెం పీచ్ వాయిస్లో మాట్లాడదాము, ఇరిటేట్ చేద్దాము హీరోని అనే ఒక థాట్లోనే నేను ఆ, ఆ, ఈ ఈ క్యారెక్టర్ని అప్రోచ్ అయినా.
done.
సో అది బాగానే సెట్ అయింది క్యారెక్టర్కి.
Yeah
And today it is being well received by everybody.
అంటే క్లైమాక్స్ ఎన్ని డేస్ షూట్ చేశారు bro?
Almost ఒక థర్టీ ఫైవ్ డేస్ అయితే జరిగింది.
Really?
Yes.
Oh my God.
Mainly fight కదా, సో ఫైట్లో it will take some time. ఒక్క రోజుకి maximum two to three shots చేయొచ్చు. ఆ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. అండ్ మొత్తం రోప్ షాట్స్ ఉంటుంది. సో అవన్నీ సెటప్ చేయడానికి టైం పడుతుంది. So that took little bit of time, yes.
After K G F I think so మన తెలుగు ఇండస్ట్రీకి మీరు మావారు అయిపోయారు.
<laughs> Yes, thanks, thank you for that.
Yeah, opportunities ఎలా వస్తు అంటే ఎలా అన్నీ బాగానే వస్తున్నాయా ఏంటి?
ఎస్, ఇప్పుడు ఆ, పుష్ప చేస్తున్నప్పుడే నాకు కొన్ని మంచి ఇది వచ్చింది.
Yeah.
I could see that appreciation all around. మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి. సో అటు సైడ్ నుంచే కొన్ని ప్రాజెక్ట్స్ మాట్లాడుతున్నారు. సో హోప్ఫుల్లీ చాలా తొందరగా మీకు దాని గురించి కూడా చెప్తా నేను.
సో మన తెలుగు ప్రేక్షకుల యొక్క రిసీవింగ్ ఎలా ఉంది?
ఓ, చాలా బాగుంది. నాకైతే నిన్న సంధ్యా థియేటర్కి వెళ్ళిన, అక్కడ చూసి నాకు కొంచెం భయం వేసింది.
యా,
And at the same time I was very much excited. అంటే సినిమాని ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తున్నారు ఇక్కడ అనే ఒక ఇది చూసిన, and it was really wonderful. I'm very happy. అక్కడ చూసిన వాళ్ళు కూడా రెస్పాండ్ అయిన విధానం అవన్నీ చూసి ఐఎమ్
అంటే అంతమంది క్రౌడ్ మధ్యలో ఫస్ట్ టైమా మీరు వెళ్ళడం ఎలా?
ఓ ఎస్, అవును.
ఆ.
ఆ క్రౌ అంత క్రౌడ్లో నేను ఇప్పటివరకు నేను వెళ్ళలేదు, ఇలా ఉంటది అని అనుకోలేదు.
ఆ.
సో ఆ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, ఎస్, నేను చెప్పినట్టు కొంచెం భయం అనిపించింది.
భయంతో పాటు ఎగ్జైట్మెంట్ అన్నీ ఒక మిక్స్డ్ ఎమోషన్స్ మొత్తం కనిపించేసింది.
ఎస్ ఎస్ అవును.
అంటే అలాగే మీ నెక్స్ట్ మూవీస్ విషయానికి వచ్చేటప్పటికి ఆ, మరి రామ్ చరణ్ గారు అండ్ బుచ్చిబాబు గారు మూవీ ఏదో ఉందని వింటూ ఉన్నాను.
మాటలు జరుగుతున్నాయి. Yes, in talks right now. అన్నీ కుదిరిందంటే, if the character suitable అన్నట్టు వచ్చిందంటే, then hopefully will be a part of it.
Nice bro. అంటే ఓ, మీరు ఒక హీరోగా కెరియర్ స్టార్ట్ చేశారు కన్నడలో. Now you are going with an characters and character ఆర్టిస్ట్గా అండ్ నెగిటివ్ క్యారెక్టర్స్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అవును, ఎస్.
సో ఏంటి సడన్ చేంజ్ ఓవర్?
బేసికలీ నేను హీరోగా స్టార్ట్ చేసినప్పుడు ఓకే, ఓవర్ నైట్ హీరో అయిపోతా అని అనుకున్నా. That's how heroes are made అని అనుకున్నా. But then after two three films అంత వర్కౌట్ అవ్వట్లేదు అన్నప్పుడు నాకు అర్థమైంది, ఇండస్ట్రీ అనేది ఇంత ఈజీ కాదు, స్ట్రగల్ అనేది అందరూ చూసుకునే రావాలి అని. సో ఆ తర్వాత నాకు ఒక రికగ్నిషన్ కావాలి యాజ్ అన్ యాక్టర్. ఎప్పుడు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారో, రికగ్నైజ్ చేస్తారో, అప్పుడే మనం ఎదుగుతున్నామని ఆ, మనకు ఒక క్లారిటీ దొరుకుతుంది.
Yeah.
So that is when I thought, okay, కొంచెం characters, negative shades, positive shades అన్ని ట్రై చేసుకుని వెళ్దాం. One fine day, whatever we want, ఒక మంచి రికగ్నిషన్ వచ్చినప్పుడు and when people will say that okay, వీళ్ళు చెయ్యొచ్చు, చెయ్యగలరు అన్నప్పుడు, let's always move on to become a hero again అని ఒక థాట్లో I'm moving forward.
And అలాగే మైత్రి వారికి కూడా ఒక స్టోరీ చెప్పి ఏదో హీరోగా వెళ్ళే ఛాన్సెస్ ఏదో కనిపిస్తున్నాయి అన్నారు.
లేదు, అది I'm just looking forward for it.
Hmm.
ఏదైనా అన్ని కుదిరి వచ్చిందంటే twenty twenty five would be big year for me.
అయితే నడుస్తున్నాయి అనమాట.
లేదు, అంటే మాటలు జరుగుతున్నాయి, not with my own ఇది అన్నట్టు.
yeah.
Uh, కొంచెం మాటలు జరుగుతున్నాయి. Uh, చాలా తొందరగానే మీకు దాని గురించి అప్డేట్స్ ఇస్తాను నేను.
సో ఈ eight years of journey, so ఎన్నో అప్స్ చూశారు, డౌన్స్ చూశారు.
Yes, అవును.
So what you learn from this?
As an actor చాలా పేషెన్స్ ఉండాలి అని నాకు అర్థమైంది. And dedication should always be there. అంటే ఒక డౌన్ వచ్చినప్పుడు ఓకే, ఇది అవ్వదు మన చేతిలో, వదిలేద్దాం, అలా ఉంటే యాక్టర్ అవ్వడానికి అవ్వదు. And it is not just about fame and money here.
Okay.
ప్యాషనెట్గా మనము ఆ వర్క్ మీద ఆ ఇంట్రెస్ట్ చూపించాలి, అప్పుడే మనం ఎదగొచ్చు. ఈవెన్ బిగ్ సూపర్ స్టార్స్ కొడుకు బిడ్డలు కూడా పెద్ద స్టార్స్ అయిపోరు okay at one shot.
Yeah.
Allu Arjun sir లాగా, మన ఎన్టీఆర్ సార్ లాగా, లేదంటే ఇలా పెద్ద పెద్ద స్టార్స్ రామ్ చరణ్ సార్ లాగా ఆ ఇది ఇచ్చినప్పుడే, the dedication when it is been shown, that is when they become top stars.
Okay.
So అదైతే అర్థమైంది, the dedication, the hard work and patience is always important as an actor.
Star kids గురించి మాట్లాడారు కదా, మీకు కూడా ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా?
అస్సలు లేదండి.
ఓకే.
మా ఇంట్లో అయితే ఎవ్వరూ లేరు who's into acting.
So ఏం చేస్తుండేవారు బిఫోర్ this acting ముందు?
ఇనిషియలీ నా నేను ఇంజనీరింగ్ చేసిన ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఎంటెక్ చేసిన సివిల్ ఇంజనీరింగ్లో. ఆ తర్వాత I got into acting directly. No, I did not work, ఎక్కడ కూడా వర్క్ చేయలేదు, డైరెక్ట్గా యాక్టింగ్కి వచ్చేసిన.
Direct acting.
Yes.
So ఆ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ పడింది?
స్కూల్ నుంచే అది స్టార్ట్ అయింది. స్కూల్లో చదువుతున్నప్పుడే ఆ, ఈ డ్రామాసు, డాన్సు, సింగింగ్ ఇవన్నీ ఉన్నప్పుడు నన్ను పిలిచేవారు. అప్పుడే చేసినప్పుడు ఓకే, ఈడు బాగానే చేస్తాడు, నీకు ఆ టాలెంట్ ఉంది అన్నప్పుడు, that is when we start working towards that goal.
Yeah.
ఇప్పుడు స్పోర్ట్స్లో నువ్వు బాగానే ఆడతావు అది ఇది అన్నప్పుడు ఇంకా కొంచెం ఎక్క ఎక్కువ ఎఫర్ట్స్ పెడతారు.
ఎంకరేజ్ అనేది కూడా వచ్చేస్తుంటుంది.
Exactly, encouragement is important. చదువు, స్పోర్ట్స్ ఇవన్నీ దొరుకుతుంది. ఇక్కడ నాకు ఈ కల్చరల్స్లో దొరికినప్పుడు నాకు అనిపించింది, maybe this is what I'm made for అని. సో అక్కడి నుంచి this acting అనే ఒక ప్యాషన్ స్టార్ట్ అయింది.
ఓకే, చూడ్డానికి చాలామంది ఉంటారు, కానీ సో బాగుండే వాళ్ళు సో ఆ లుక్స్ వైజ్ కానీ డిఫరెంట్గా ఉంటారు. సో ఆ లుక్స్ మీకు వచ్చాయి. సో యా, ఇంతకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
దేవుడి దయ వల్ల అది. అదైతే వస్తూ ఉంటాయి.
ఓకే,
మనకైతే ఎప్పుడు మనకి సెట్ అవుతుందో అప్పుడు అది వర్కౌట్ అవుతుంది అంతే. లేదంటే ఎవ్రీథింగ్ అసైడ్.
అలా సైడ్న పెట్టేసుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఎస్, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అని.
ఓకే, సో డిఫరెన్స్ ఏంటి కన్నడ ఇండస్ట్రీకి అండ్ మన టాలీవుడ్కి?
డిఫరెన్స్ అనేది అంత పెద్దగా ఏం లేదు నేను చూసినది. To be very frank, it is only the language.
Okay
Language అనేది మాత్రమే ఒక చిన్న డిఫరెన్స్ అన్నట్టు. లేదంటే the working experiences, it's all always the same. Maybe తెలుగులో ఏమంటే కొంచెం ఆ, పెద్ద బడ్జెట్ సినిమాస్ కొంచెం ఎక్కువ జరుగుతాయి.
ఓకే
కన్నడలో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, కేజీఎఫ్, కాంతారా ఆ, ఇలాంటి ఆ, కొన్ని సినిమాస్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. So hopefully in at one point of time అందరూ చెప్తున్నారు everything will become Indian cinema అనేది.
yeah
It is already an Indian cinema అనే ఒక ఇండియన్ సినిమా ఇండస్ట్రీ అనే ఒక ఆ, మాటలో ఒక థాట్ వచ్చేసింది. So I don't see a big difference apart from the language.
okay so Pushpa one already చూసే మీరు పుష్ప టూలో ఎంటర్ అయ్యారు కదా.
Oh yes, అవును.
So what's a unique thing అని కానీ మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి ఈ పుష్ప మొత్తం సీ సిరీస్లో?
ఆ, నాకు సుకుమార్ సార్ చిన్న చిన్న ట్విస్ట్స్లు ఇస్తారు. ఆ, ప్రతి ఒక్క సీన్లో అది చేసే విధానం అయినా ఒక చిన్న ట్విస్ట్ ఇస్తారు. అది నాకు చాలా నచ్చింది. ఆ, నాకు పుష్ప నుంచి కూడా అది ఒకటి నచ్చిన ఒక విషయం.
ఓకే,
ఇప్పుడు భన్వర్ సింగ్ షెకావత్ ఎంట్రీ టైంలో ఒకటి తక్కింది ఏంటి ఏంటి అనేది, that is something which ఇదవుతుంది, అంటే ఆడియన్స్లో కూడా అది ఉండిపోతుంది.
యా
అండ్ మేనరిజమ్స్ అల్లు అర్జున్ సార్ది తగ్గేదేలే అనేది.
Yeah
So all that was very unique and different which caught people's attention. In fact North Indian audience కూడా దాన్ని అంత యాక్సెప్ట్ చేశారంటే it is something very new అనేది.
హా
So maybe that was something I really liked about Pushpa.
coming to the Pushpa, Pushpa two ఒక మూవీ ఫస్ట్ సెలబ్రేషన్ అనేది పాట్నాలో జరిగింది.
Yes, అవును అవును
సో ఆ క్రౌడ్ కానీ అదంతా చూసిన తర్వాత సో what you felt? మేమైతే అసలు ఒక మన సౌత్ ఇండియన్ మూవీ అంటే నార్త్ ఇండియన్ పీపుల్ అంత గ్రేట్ రిసీవింగ్ ఇచ్చేటప్పటికి మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఎస్, అవును అవును
సో అందులో మీరు ఇన్వాల్వ్ అయ్యారు. So you are the one of the part in that movie. So మీరు మీ ఓన్ ఎక్స్పీరియన్స్ కానీ ఎలా అనిపించింది?
Yes yes.
నాకు ఫస్ట్ పాట్నాలో జరుగుతుంది అన్నప్పుడు నేను నా బిహారీ ఫ్రెండ్ కాల్ చేసిన. చేసి ఎలా అంటే సినిమాస్ ఎక్కువ చూస్తారా, ఆ యాక్సెప్టెన్స్ ఉందా అంటే భోజ్పురి సినిమాస్ ఉన్నాయి, బట్ అదర్ సినిమాస్ కొంచెం తక్కువనే, నాకు తెలీదు అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను యాక్చువల్లీ షాక్ అయినా, ఏంటి Patna is very something new, ఇప్పుడు వరకు పాట్నా అనేది ఎవరు ఆలోచించలేదు, మెట్రో సిటీస్ అనుకుంటారు, లేదంటే ఆంధ్రాలో తెలంగాణలో ఏదైనా సిటీస్ అనుకుంటారు, ఇది పాట్నా అన్నప్పుడు షాక్ అయింది.
యాహ్! హ్మ్.
బట్ then జరిగిన టైములో ఆ క్రౌడ్ చూసి ఆ రిసీవింగ్ చూసి నాకైతే అప్పుడు అనిపించింది Pushpa is not just Telugu రాష్ట్రంలో ఉండాలని చేసిన సినిమా కాదు, ఇది మొత్తం ఇండియాలో వైల్డ్ ఫైర్ లాగా స్ప్రెడ్ అయిపోయింది. So this is going to be something great అని అప్పుడు నాకు ఒక క్లారిటీ దొరికింది.
అంటే ట్రైలర్‌లో మీ యొక్క లుక్ అనేది రివీల్ చేసిన తర్వాత, సో యూజువల్‌గా మనం యూట్యూబ్‌లో చూస్తుంటాం కదా!
ఎస్,
ఎవరది? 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 అని సెర్చింగ్ గూగుల్ సెర్చ్‌లో మీది ఎక్కువ వచ్చేసింది తెలుసా?
వచ్చిందా? నాకైతే చాలా మంది వేరే వాళ్ళని చూపిస్తున్నారు అని, కొంతమంది ఫహద్ ఫాజిల్ గారిని అనుకున్నారన్నారు, కొంతమంది హీరోనే అన్నారు.
యాహ్! <laughs> అవును.
నేను ఎలా అట్లీస్ట్ చూస్తే కొంచెమైనా ఐడియా దొరుకుతుంది, హీరో ఎలా అనిపిస్తుంది, అట్లీస్ట్ ఫహద్ ఫాజిల్ గారు అంటే ఆ లుక్లో ఉన్నారు, ఏదో ఇది ఉంటది. తర్వాత జాలిరెడ్డి అన్నారు చాలా మంది, అవును ధనంజయ్ గారిని అన్నారు.
జాలిరెడ్డి అనే ఎక్- ఎక్కువ మంది అనుకున్నారు. యాహ్!
ఏదో ఒక వీడియోలో, ఇన్ఫాక్ట్ హిందీ వీడియోలో కేశవ అన్నారు.
హ్మ్. ఓహ్! <laughs>
ఏంటిది ఎక్కడెక్కడ వెళ్తుంది, ఎంత వైల్డ్గా థాట్స్ వెళ్తుంది అని అనుకున్నా.
ఆ!
But then lot of people started recognizing me as well. మన కర్ణాటక ఆడియన్స్ కొంతమంది యాక్చువల్లీ కమెంట్స్ పెట్టారు, ఇది తారక్ పొన్నప్ప అని. And Then ఇక్కడ తెలుగు ఆడియన్స్ కూడా గుర్తుపట్టారు, ఏ ఇది పసురా బైరా కొడుకు దేవరాలో చేసినోడు అని.
okay. యాహ్!
So that is how it started getting recognized. And cinema చూసిన తర్వాత అయితే it has been tremendous.
Yeah! Pushpa టూలో మెయిన్‌గా చెప్పుకోవాల్సిన పాయింట్ ఏదైనా ఉంది అంటే అది జాతర ఎపిసోడ్.
Yes,
it's కంటిన్యూస్‌గా నాన్ స్టాప్ ట్వంటీ మినిట్స్ ఉంది.
అవును
ఆ ట్వంటీ మినిట్స్‌లో మీరు వచ్చి ఆ ఫైట్ కానీ ఎవ్రీథింగ్ సమ్ సంథింగ్ డిఫరెంట్ అనిపించింది.
అవును.
మరి ఆ షూటింగ్ ఎన్ని రోజులు జరిగింది ఏంటి?
Totally I think more than fifty days జరుగుంటాయి.
హ్మ్.
కానీ నా పోర్షన్స్ వచ్చి maybe around fifteen to twenty days జరిగిందండి.
హ్మ్.
బట్ అదర్వైజ్ టూ డాన్సెస్ ఉన్నాయి.
Yeah!
And ఆ మొత్తం అంత పెద్ద సెట్లో ఆ జూనియర్ ఆర్టిస్ట్ని కంట్రోల్ చేయడం, ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడం అంటే it is a task. So అదన్నీ చేసుకొని కంట్రోల్ చేసుకొని అన్నీ సెటప్ చేసుకొని చేశారంటే that is something really great. I think around fifty fifty five days అయితే ఓవరాల్గా జరిగింది అని అనుకుంటా నేను.
Can I ask you one thing?
Yes.
ఏంటంటే ఆ అక్కడ జాతర ఎపిసోడ్కి సంబంధించిన ఒక్క ఫోటోగ్రాఫ్ కానీ ఒక్కటి చిన్న లీక్ అనేది కూడా బయటికి రాలేదు. సో ఆ సెట్స్లో ఏం చేశారు అసలు?
ఓ ఓ చాలా చాలా కేర్ తీసుకున్నారు.
సుకుమార్ గారు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అసలు? ఆ.
యాక్చువల్లీ ఎవరైనా లోపలికి రావాలంటే anybody for that matter, artist తప్ప Like artists had that one liberty అంతే.
హ్మ్. ఓకే.
అందరు ఫోన్స్ వాళ్ళు అక్కడే బయట పెట్టి రావాల్సి వస్తుంది. వాళ్ళకు ఒక టోకెన్ ఇస్తారు.
Yeah.
ఆ టోకెన్ తీసుకుని వాళ్ళ ఫోన్ అక్కడే పెట్టి లోపలికి రావాలి. సో చాలా కేర్ తీసుకున్నారు. Nobody were allowed to take phones inside. And చుట్టూ బౌన్సర్స్ అండ్ గార్డ్స్ ఉండేవారు. వాళ్ళే కెమెరా లాగా చూసుకునేవారు, ఎవరైనా ఫోన్ యూస్ చేస్తున్నారా అది ఇది అని. అండ్ కొంతమంది అలా దొరికేశారు ఫోన్ యూస్ చేయడం. So they had to take actions for it, delete చేపించి, then రాకూడదు, బ్యాన్డ్ ఫ్రమ్ the set అన్నట్టు. సో ఇలా అన్నీ జరిగినాయి. They took very much care. ఇది నేను యాక్చువల్లీ రాజమౌళి సార్ తర్వాత ఇప్పుడు సుకుమార్ సార్ కూడా చేస్తున్నారు. ఇలా ఆ, ఒక కొత్త ఇది స్టార్ట్ అవుతుంది అని నేను విన్నా, which is a very good thing.
Okay.
బయటికి లీక్ అవ్వకూడదు, ఎందుకంటే అది లీక్ అయిందంటే the essence of that scene వెళ్ళిపోతుంది.
ఈరోజు మేము థియేటర్స్లో చూస్తున్న ఎగ్జైట్మెంట్ అనేది ఉండేది కాదు.
అవును. అవును అవును తెలిసిపోతుంది, ఓ, ఓకే, ఇలాగే ఉంటది, ఇలానే జరుగుతుంది అనేది తెలిసిపోయిందంటే, ఆ స్పాయిలర్ అంటారు కదా, స్పాయిలర్ వచ్చిందంటే ఆ ఫన్ ఉండదు సినిమాలో.
యా, సర్ప్రైజ్ ప్యాకేజ్ అంటే అది మీరే తెలుసా, అస్సలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
<laughs> అవునా?
సో తారక్ పొన్నప్ప ఉన్నారంటే ఎవరు అను- అనుకోలేదు అంత పెద్ద క్యారెక్టర్ కానీ. సో will be the అంటే ఎండింగ్కి మీ వల్లే కంప్లీట్ చేంజ్ అయిపోతుందని అస్సలు అనుకోలేదు.
ఇనిషియల్లీ నేను చెప్పిన ఆ, ఇది సినిమా మాత్రం కాదు, పుష్ప లైఫ్ కూడా మారిపోతుంది, positive and the negative way అన్నట్టు.
Yeah. యా,
సో ఎస్, అలాగే మీరు సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది, positive as in the family, negative as in Pratap Reddy, అంటే మన జగపతి బాబు సార్ ప్లే చేసిన క్యారెక్టర్తో గొడవ అన్నట్టు ఇది స్టార్ట్ అవుతుంది.
Pratap. జాతర ఎపిసోడ్లో సో శారీస్, మగవాళ్ళు శారీస్ కట్టుకొని అలా ఉండడము, ఆ కైండ్ ఆఫ్ ట్రెడిషన్ అనేది ప్రీవియస్గా చూసారా?
ఆ, మా ఊర్లో అంటే కర్ణాటకలో కొడవు అని మా ఊరు.
హ్మ్. మ్మ్.
సో ఆ ఊర్లో యూజువలీ ఒక ఆ, ఇది జరుగుతుంది, ఒక పండగ జరుగుతుంది.
హ్మ్.
పండగలో ఏమంటే అందరూ అమ్మాయిలు డ్రెస్ వేసుకొని కొంచెం డిఫరెంట్గా రెడీ అవుతారు.
హ్మ్.
ఇక్కడ అంటే అందరూ చీర వేసుకొని చాలా లక్షణంగా రెడీ అవుతారు.
యా.
కానీ అక్కడ ఒక రకంగా ఫన్ ఫన్ అన్నట్టు రెడీ అవుతారు. బట్ ఇక్కడ నేను చూసినప్పుడు, నేను విన్నప్పుడు ఏం తెలిసిందంటే, ఇది ఏదైనా ఒక కోరిక ఉంటే అది తీరిందంటే అప్పుడు చీరలు వేసుకుంటా ఏ- ఏ- వేసుకుంటారు ఇక్కడ, లేదంటే ఆ పండగ ఆ ఎంజాయ్మెంట్ కోసం వేసుకుంటారు అన్నట్టు ఒక టూ రీజన్స్ జరుగుతుంది అని నేను విన్నా.
యా.
ఆ, సినిమాలో చూసినప్పుడు ఆ, పుష్ప అందుకే వేసుకుంటాడు, ఒక కోరిక ఇదైంది అని.
యా. హ్మ్.
సో మనది ఎంజాయ్ చేద్దాము, ఆ, అక్కడ వెళ్ళి రచ్చరంబోలా చేద్దాము అన్నట్టు ఒక థాట్లో వేసుకుంటాం అన్నట్టు ఉంటుంది.
<laughs> కానీ మీరు అలా వేసుకున్నారు అమ్మవారి ముందు, అందుకేనేమో మీ లైఫ్లో మీరు కోరుకునేటి కూడా గట్టిగా జరగబోతున్నాయి.
<laughs> Yes yes yes
nice. Prabhas గారు అండ్ హను రాఘవపూడి గారి మూవీ ఫౌజీ వస్తుంది కదా, సో అందులో కూడా మీరు చేయబోతున్నారని కూడా వింటూ ఉన్నాము.
అవును.
Is it true?
Yes, <laughs> ఇప్పుడు లుక్ టెస్ట్ జరిగింది రీసెంట్గా.
And they are looking into the look test and everything. ఇప్పుడు అన్ని కుదిరిందంటే maybe in a few days shoot start అవుతుందండి.
ఓ సూపర్ బ్రో, అన్ని క్రేజీ ప్రాజెక్ట్స్ అన్ని మీ చేతిలోనే ఉన్నాయి.
<laughs> All by God's grace. ఒక పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నా దాంట్లో.
Yeah.
So looking forward for it.
ఇంకొక థింగ్ ఉంది తెలుసా, ఒక యూనిక్ థింగ్. తారక్ పొన్నప్ప ఉన్న ఏ పాన్ ఇండియన్ మూవీ అయినా కానీ that was super hit, blockbuster, ఆ లిస్ట్లోకి చేరిపోతుంది అనమాట.
<laughs> Thank you, <laughs> thank you, thank you so much.
Maybe మీరు లక్కీ చామ్గా మారిపోతున్నారు.
Hopefully hopefully అలా అయిందంటే ప్రతి ఒక్క సినిమాలో ఉంటా. అండ్ వన్ ఫైన్ డే నాదే ఒక సినిమా వచ్చిందంటే, even that turns into a pan Indian film and it becomes a blockbuster, I'll be very happy about it.
Super. It's so soon we're going to be see you in Hero.
Thank you,
Already చేశారు, ఇప్పుడైతే ఇన్ గ్రేట్ స్కేల్లో మేము చూడాలనుకుంటున్నాము.
thank you, thank you so much.
And coming Kannada movies అనేది కూడా, సో ఎవ్రీబడి యాక్సెప్టెన్స్ అనేది కూడా పెరుగుతూ ఉంది.
అవును అవును
Before K G F and after K G F ఏంటి ఇండస్ట్రీలో జరిగిన చేంజెస్ ఏంటి అనుకోవచ్చు?
చాలా మారినాయి. అంటే as I told you, the budget పరంగా కొంచెం పెద్దగా ఆలోచించడానికి స్టార్ట్ చేశారు పోస్ట్ కేజీఎఫ్.
ఓకే,
ఇప్పుడు మనం బడ్జెట్ బడ్జెట్ పెడితే on the right content, on the right director వస్తుంది. అది we can take that returns back అనేది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. So that is all thanks to K G F. And Kantara కూడా అలాంటి ఒక పెద్ద సినిమా.
yeah,
ఇప్పుడు కాంతారా వన్ వస్తుంది.
Kantara two.
Kantara two is it's a prequel, so Kantara one అని దీన్ని పిలుస్తున్నారు.
Okay, oh okay okay
అలా it's a different approach, so బాగుంటుంది.
approach, okay,
So they are looking forward for it because ఎక్కడో ఒక డబ్బులు రిటర్న్స్ వస్తాయి అన్నప్పుడే you can put that money.
invested, yeah.
ఇప్పుడు హండ్రెడ్ క్రోర్స్ పెట్టాలంటే మినిమం ఒక వన్ ఫిఫ్టీ వస్తుందంటే హండ్రెడ్ పెట్టొచ్చు. లేదంటే ఆ ధైర్యం చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. So few directors and a few actors and few production houses ఆ ధైర్యం తీసుకుని ముందుకు వెళ్తున్నారు and they are doing really great. Very happy for it. And కొంచెం నెగటివ్ సైడ్గా కూడా వెళ్ళింది అనుకుంటా. అంటే చాలా cinemas pan India, pan India, pan India అని వెళ్ళిపోయింది. Maybe that should not be done. కొన్ని సినిమాస్ అది ఆ స్టేట్లో, ఆ రీజన్లో చాలా బాగానే నడుస్తుంది అన్నప్పుడు అక్కడ ఎంజాయ్ చేయాలి. అది కాకుండా మొత్తం ఇండియా చూడాలి అని వెళ్తే it is a loss for the producer as well.
Okay,
So కొంచెం అది ఆలోచించుకుని వెళ్తే it is a very nice thing అని నేను అనుకుంటా.
and who's your favourite hero?
ఆ, ప్రస్తుతానికైతే there are lot of people. నాకు everybody would say this obviously, నాకు తెలుసు, but my favourite is Amitabh Bachchan. వాళ్ళ height, voice, so somewhere I get inspired by him, so he is my favourite.
Yeah, and మీది కూడా ఒక యూనిక్ వాయిస్ తెలుసా, బేస్ ఉంటుంది, భయపెట్టే బేస్.
Thank you. <laughs> అందుకే అది కొంచెం కట్ చేసి ఆ, పుష్పలో డబ్బింగ్ చేసిన నేను.
పుష్పలో చేశారు.
అంటే ఆ నార్మల్ బేస్ ఉండకూడదు, కొంచెం ఎక్కడో బేస్ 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 అని వెళ్ళిపోతే బాగుండదు.
కొంచెం బేస్ చేద్దాము, ఒక వేరియేషన్ ఇచ్చేద్దామని చెప్పి పుష్పలో ఆ, ఒక వేరియేషన్ ట్రై చేసిన.
అండ్ పుష్ప రిలీజ్ అయ్యే వన్ వీక్ ముందు కూడా ఆ డబ్బింగ్ చేంజెస్ ఏదో జరిగినట్టున్నాయిగా?
ఓ ఎస్.
లాస్ట్ మినిట్ వరకు కూడా.
లాస్ట్ మినిట్ వరకు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసినట్టు మేబీ ఫస్ట్ వరకు డబ్బింగ్ చేంజెస్ జరిగినాయి. అంటే వెరీ స్మాల్ మైన్యూట్ కరెక్షన్స్ అది. బట్ అది చాలా డీటెయిలింగ్ చూస్తారు కదా. ఓన్లీ when ఒక డైరెక్టర్ అయినా ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ మైన్యూట్ డీటెయిల్స్ని పర్ఫెక్షన్గా చేసినప్పుడే ఒక సినిమా ఆ, గెలవచ్చు అని నేను నమ్ముతా.
లాస్ట్ టెన్ డేస్ నుంచి నేను మీతో కాల్ మాట్లాడుతున్నాను. I was texting you.
Yes.
So ఏంటంటే ఇప్పుడు అంటే డబ్బింగ్లో ఉన్నాను, ఇంకా అయిపోలేదు ఇలా అంటే, వా, వాట్స్ ఏం జరుగుతుంది? ఆ పుష్ప రిలీజ్ ఇంకొక వన్ వీక్లో ఉంది, ఫైవ్ డేస్లో ఉంది, ఇంకా డబ్బింగా అని నేను షాక్లో ఉన్నాను.
అవును. ఎస్ ఎస్ ఎస్
సో అంత పర్ఫెక్షన్గా చూపించారు కాబట్టి మూవీ అంత సూపర్గా వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఏ సినిమా అయినా మనం పర్ఫెక్షన్ వెనకాల మనం వెళ్తేనే that is when you get the right results and the positive results అని ఆ, నాకైతే ఖచ్చితంగా నమ్మి నమ్మకం ఉంది.
అండ్ పుష్ప టూ అయితే ఇప్పుడైతే మంచి సౌండ్, రీసౌండ్ వస్తుంది total India wide.
yes Yes.
Okay, and Kannada industry నుంచి యుఐ ఉపేంద్ర గారి మూవీ కూడా సో డిసెంబర్ ట్వంటీ రిలీజ్ అవుతుంది.
అవును అవును yes yes I'm very excited for it సీరియస్గా చెప్పాలంటే.
so అది ఎలా ఉండబోతుంది?
నేను యాక్చువల్లీ ఇనీషియలీ చూసినప్పుడు అంత అనుకోలేదు. ఓ, చాలా మంది నాకు నెగటివ్ ఇది ఇచ్చేశారు, ఏ ఉపేంద్ర గారిది అయిపోయిందిరా, ఆ టైం అయిపోయింది, ఇంకా రా రావడానికి అవ్వదు, హీస్ గాన్ అని. బట్ ఆ ట్రైలర్ చూసిన తర్వాత, ట్రైలర్ కాదు, sorry, Warner, it was such a beautiful thought.
Warner, yeah
ఆ థాట్ని ఎలా ఆలోచించారు? ఆ, ఎవడో మార్స్కి వెళ్ళిపోయాం మనము అంటాడు, అక్కడ చూస్తే మ్యాన్ హోల్లో పడిపోతాడు. అంటే మన దేశం ఎటు సైడ్ వెళుతుంది అనేది ఎంత బాగానే చూపించారు. And his thought is always been very different and very nice. నాకు అది చూసిన తర్వాత I'm very excited. అందరూ ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ ఉపేంద్ర ఫ్యాన్సే. అంటే ఏదో ఒక రకంగా ఉపేంద్ర ఫ్యాన్స్ అయిపోతారు వాళ్ళు. ఏ డైరెక్టర్ ఫ్యాన్స్ అయినా కూడా, ఏ యాక్టర్ ఫ్యాన్స్ అయినా కూడా, they will never hate Upendra.
Yeah
So that is something very unique and amazing about Upendra sir.
Upendra గారి థింగ్స్ కానీ థాట్స్ కానీ beyond the imagination.
Yes yes exactly ఎగ్జాక్ట్లీ అవును
Normal వాళ్ళకంటే అది ఇంకా వేరుగా ఉంటుంది. ఆఫ్టర్ మెనీ ఇయర్స్ ఉపేంద్ర గారి దగ్గర నుంచి ఒక మూవీ వస్తుందంటే not only from Kannada industry, total Telugu రాష్ట్రాల్లో ఉన్న ప్రేక్షకులు అందరూ కూడా ఈగర్లీ వెయిటింగ్.
అవును అవును. నాకు యాక్చువల్లీ దీని గురించి ఐడియా లేదు. అంటే నేను ఇనిషియలీ కన్నడ ఆడియన్స్ బాగానే చూస్తారు, అది ఇది అని నేను అనుకున్నా. బట్ తెలుగులో తెలుగు వాళ్ళు అంత ఇష్టపడతారు ఉపేంద్ర సార్ ఫిల్మ్స్ని అని నేను అనుకోలేదు. రీసెంట్గా మేబీ ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, అలాగే మాట్లాడుతుంటే ఉపేంద్ర గారు సూపర్, ఓ మీకు ఉపేంద్ర గారు తెలుసా అని నేను అడిగిన. నాకు అంత ఐడియా లేదు కదా ఇక్కడ ఎలా మీరు అన్నట్టు it's been a very long time, so sir గురించి అంత మాటలు రాలేదు.
Yeah
చూస్తే సడన్గా అయ్యో ఇక్కడైతే చాలా క్రేజ్ ఉందండి అని అన్నారు.
మొన్న ఇది వార్నర్ రిలీజ్ అయినప్పుడు it is amazing. Okay, ఇలా ఉంటుంది అని నాకు ఇప్పుడు తెలుస్తుంది.
Yeah, coming about Rashmika, Rashmika performance also శ్రీవల్లిగా అద్దరు కొట్టేశారు.
yes, అవును, Yes yes,
so characterisation first మనము ఆ, అల్లు అర్జున్ గారి తర్వాత మనం స్పెషల్గా మాట్లాడుకోవాల్సింది శ్రీవల్లి క్యారెక్టరైజేషన్.
అవును అవును.
సో శ్రీవల్లి గారితో ఎలా?
మంచి as a person she's really very nice చెప్పాలంటే. అండ్ యాజ్ అన్ యాక్టర్ నేను uh, జాతర సెట్లోనే చూశాను. సో అక్కడ వన్ టేక్ షాట్ ఉంది, మీరు సినిమాలో చూసారు కదా, ఎగ్జాక్ట్లీ అది వన్ టేక్ సింగిల్ షాట్ అది.
ఆ మోనోలాగ్.
సో అది చాలా బాగానే చేశారు and people are accepting it and appreciating it. I'm very happy. Maybe she always deserved it అన్నట్టు నాకు అనిపించింది. That's really great.
So first time ఇద్దరు ఎదురుపడ్డగానే ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ అనుకున్నారా?
లేదు, యాక్చువల్లీ మనం ఇద్దరు ఒకే ఊరు. మన ఊర్లో మన మాతృభాష వేరే, కొడవ తక్కంటాం మనము.
ఓ ఓకే. సో ఇద్దరిది ఒకే ఊరా?
అవును.
ఓకే
సో మన సెకండ్ నేమ్లో తెలిసిపోతుంది దట్ మనం ఒకే ఊరు నుంచి అని. But I knew Rashmika even before films, అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా నాకు తెలుసు.
okay ఓకే.
సో చూసినప్పుడు చాలా బా చాలా బాగానే మాట్లాడారు. I was very happy. అంటే ఇంత పెద్ద హీరోయిన్ అయిన తర్వాత మాట్లాడారేమో అని అనుకున్నా, but she was very kind hearted. చాలా మాట్లాడారు, బాగానే మాట్లాడారు. And she deserves all the praises and success for sure.
And ఇంత మాట్లాడుకున్నాము, సో ఇంకొక పర్సన్ గురించి కూడా మేము మాట్లాడుకోవాలి.
Yes, oh yes, he's an amazing visionary.
Rocky Yash.
ఎప్పుడైనా నేను చెప్తా, is a visionary. ఎందుకంటే కన్నడ సినిమాని ఒక లెవెల్కి తీసుకొని వెళ్ళారంటే that must be rocking star Yash itself.
Yeah.
And ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు, టాక్సిక్ అనే సినిమా చేస్తున్నారు. I'm rooting for him and I hope that he succeeds and gets whatever he's behind.
ఇప్పుడు తెలుగు మూవీస్తో పాటు కన్నడ మూవీస్ ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే వింటున్నా, కథలు వింటున్నా. సో హోప్ఫుల్లీ వెరీ సూన్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఇదవుతుంది అని వెయిట్ చేస్తున్నా నేను కూడా.
సో పాన్ ఇండియా వైజ్ మీకు ఇంత క్రేజ్ వచ్చింది కదా, ఇంత క్రేజ్లో సో ఎవరైనా కానీ క్రేజ్ వచ్చిన తర్వాత హీరోగా చేయాలనుకుంటారు. సో మీ మైండ్ సెట్ అనేది ప్రెసెంట్ ఎలా ఉంది?
ఎస్, నాకు ఇంకా కొంచెం క్యారెక్టర్స్ని ఇది చేయాలి, ట్రై చేయాలి అని ఒక థాట్ ఉంది. మేబీ అ లిటిల్ వైల్, ఆ తర్వాత I want to try some positive roles, ఒక లీడ్ లాగా ట్రై చేయాలనే ఒక థాట్ ఉంది నాకు కూడా.
Okay.
So if everything goes well, fingers crossed, twenty twenty ఫైవ్లోనే అది చూడ్డానికి దొరుకుతుంది అని నేను అనుకుంటున్నా.
యా. అంటే ప్రదీప్ మద్దాలితో వర్క్ చేయడం ఎలా ఉంది? వెబ్ సిరీస్ వికట Kavi.
Oh, it was really great. Actually Pradeep గారు కూడా వెరీ సెన్సిబుల్ డైరెక్టర్.
యా.
చాలా నీట్గా మైన్యూట్ డీటెయిల్స్ని మైండ్లో పెట్టుకొని వర్క్ చేశారు. And I enjoyed the character, particularly Mahadev అనే క్యారెక్టర్, ఎందుకంటే పాజిటివ్ క్యారెక్టర్ దొరికింది.
యా
సో అందరూ నన్ను నెగటివ్ క్యారెక్టర్స్లో చూస్తున్నారు అండ్ స్టీరియో టైప్ చేసేస్తారు, ఓకే ఈడు నెగటివ్కే కరెక్ట్ అన్నట్టు ఆలోచిస్తారు అని అనుకున్నా. బట్ ఇక్కడ పాజిటివ్ క్యారెక్టర్ దొరికినప్పుడు అది ప్లే చేసిన తర్వాత ఓకే ఈడు ఇది కూడా చేయగలడు అని చూపించారు. సో thanks to Pradeep గారు ఫర్ that. And hopefully ఇప్పుడు అన్ని కుదిరిందంటే హను సార్ ప్రాజెక్ట్లో కూడా ఒక పాజిటివ్ క్యారెక్టర్లో వెళ్ళడానికి ఒక ఆపర్చునిటీ.
ఓ మేము ఇంకా ఒక విలన్ కైండ్ ఆఫ్ థింగ్ ఏదన్నా దొరుకుతుందేమో అనుకున్నాం. It's positive అంటే ఇంకా హ్యాపీ.
అదే, అంటే ఆ వర్సటైలిటీ చూపించడానికి మనకు కూడా ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది. ఇప్పుడు మన Prakash Raj sir for example రెండు సైడ్లో ఈక్వల్గా హ్యాండిల్ చేస్తారు.
yeah
సో అలాంటి ఒక యాక్టర్ అవ్వాలి అనేది నా థాట్ ప్రాసెస్.
నైస్ బ్రో. ఏంటంటే.